సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య స్కూల్లో ఫర్నిచర్, కిటికీ గ్లాసులు ధ్వంసం చేశారు ఏబీవీపీ నాయకులు. విద్యార్థులకు స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కాకుండా వారి సొంత పేపర్లు రాపిస్తున్నారని ఏబీవీపీ నాయకులు ఆరోపించారు. విద్యార్థులకు స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కాకుండా వారి సొంత పేపర్లు రాపిస్తున్నారని ఏబీవీపీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఏబీవీపీ నాయకులపై ఫిర్యాదు చేశారు స్కూల్ సిబ్బంది.
రావాలి, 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 రావాలి.
నైన్త్ పెట్టకుండానే నైన్త్ పెట్టకుండా డైరెక్ట్ టెన్త్ క్లాస్ షిఫ్ట్ చేస్తున్నారు వాళ్ళని.
లేదు, నైన్త్ పెట్టలే, ఇగో నైన్త్ పెట్టకుండా టెన్త్ ఇది
పిల్లలు అటు ఇంట్లో పేరెంట్స్కి చెప్పుకోకుండా ఇటు ఫ్యాకల్టీకి
కాలేదని ఏ విధంగా తెలుస్తుంది? ఎగ్జామ్ రాస్తేనే కదా. ఆ ఎగ్జామ్ పెట్టకుండా టెన్త్ ఎగ్జామ్ పెట్టి విద్యార్థుల మానసిక ఒత్తిడి గురి చేస్తా ఉన్నారు. మేము చనిపోతాము, సూసైడ్ చేసుకుంటాం. మేము వచ్చి అడిగితే లాగేసుకుంటాం. ఈఓ గారికి ఫోన్ చేస్తే నేను ఎక్కడున్నా వీళ్ళు వస్తారని చెప్తారు. ఎంఈఓ గారికి ఫోన్ చేస్తే నేను వేరే దగ్గర ఉన్నా వేరే. అంటే ప్రభుత్వ యంత్రాంగం అంతా ఏం చేస్తా ఉన్నది? ఒక ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళు సొంత ఇష్టారాజ్యంగా ఎగ్జామ్ నిర్వహిస్తూ ఉన్నారు.
మాట్లాడుతున్నాం సార్. ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు, నాకు అవసరమే సార్, నాకు అవసరమే సార్, నాకు ఖచ్చితంగా అవసరమే.
నీకు అవసరమా? నీకు అవసరం ఏడా? ఇంకా మాట్లాడే
పది నిమిషాలు మాకు సమయం ఇవ్వండి సార్.
నేను ఉంటా, నేను
మీరు ఉండండి భయ్, మీరు ఉండండి,
సార్ పది నిమిషాలు సమయం ఇవ్వండి సార్ మాకు.
We want justice.
చెప్పాలి చెప్పాలి
విద్యార్థులకు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
సార్, నైన్త్ క్లాస్ పిల్లలకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పెడతా ఉన్నారు. నైన్త్ క్లాస్ పూర్తిగా కంప్లీట్. ఇదే విధంగా ఈ పిల్లలు కూడా మాకు కంప్లీట్ చేస్తూ ఉన్నారు. మరి దాని మీద మేము ఏం మాట్లాడాలి? మేము వచ్చి అడిగితే లాగేస్తా ఉన్నారు. మరి నైన్త్ మొత్తం చదివినటువంటి విద్యార్థులు టెన్త్ ఎగ్జామ్ రాయాలంటే మానసిక ఒత్తిడి గురి కాదా? నెలన్నర నుంచి క్లాసులు జరుగుతున్నాయి, వాస్తవమే కాదంటలేను. కానీ తొమ్మిదో తరగతి మరి వాళ్ళు ఉత్తీర్ణ నైన్ రా కాలేదని ఏవి
పోలీసులకు ఏం అవసరం సార్ లోపలికి పోయి అడ్డుకోవడానికి? ఏం అవసరం అంటే కాదు సార్, నేను ఏం తప్పు మాట్లాడతలేదు సార్.
అయితే అయితే
ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు, నాకు అవసరమే సార్, నాకు అవసరమే సార్, నాకు ఖచ్చితంగా.
నీకు అవసరమా? నీకు అవసరం ఏడా?
ఈ పేపర్ పెట్టి ఎగ్జామ్ రాపిస్తున్నారు సార్. నైన్త్ కాకముందుకు టెన్త్ చేపిస్తున్నారు పిల్లలకు.
సార్ ఇప్పుడు సార్ నేను నైన్త్ మొత్తం చదివినా సార్. ఎగ్జామ్ లాస్ట్ నేను నైన్త్ ఎగ్జామ్ రాస్తే పాస్ అయినా ఫెయిల్ అయినా తెలిస్తే నెక్స్ట్ క్లాస్ పోతా. మరి నేను నైన్త్ ఎగ్జామ్ రాయండి, నేను టెన్త్ పోయి ఏం చదవాలి?
ఉండదు సార్.
ఫైర్ సేఫ్టీ ఉండదు, పర్మిషన్లు ఇస్తారు. మేము పిలిస్తే మాకు జాప్యం చేస్తున్నారు. పిల్లలు వాళ్ళు రమ్మని చెప్పండి సార్.
సార్ శాంతియుతంగా కూర్చుంటాం సార్.
ఇస్తామన్నా, ఒక్క నిమిషం. నేను ఏమంటున్నా, శాంతి ఇందని కూర్చుంటాను, సార్ వచ్చినాక మాట్లాడి లేచిపోతాం సార్.
శాంతియుతంగా ఉంటుంది. చెప్పినప్పుడు అర్థం చేసుకో. నువ్వు లేచి ఈయనే ఉండు, నేను కూడా ఉంటా.
నేను కూడా మాట్లాడుతున్నా.
సార్ శాంతియుతంగా కూర్చుంటాం సార్ మేము ఇక్కడ.
నేను కూడా ఉంటా, నేను కూడా ఉంటా. నువ్వు లేవు, లేచిన తర్వాత ఇక్కడ ఉండు. ఎవరు వస్తారో వచ్చాక మాట్లాడతారు. లేవు చిన్న లేవు, చిన్న లేవు.
సార్ సార్ ఎంఈఓ సార్ ఇటు వస్తున్నా అన్నారు సార్. సార్ టెన్ మినిట్స్ టైం ఇవ్వండి సార్ మాకు.
ఒక టెన్ మినిట్స్
అరే మాట్లాడే చేస్తావు ఏం స్టూడెంట్స్ మీరు?
మాట్లాడుతున్న సందర్భంలో సార్
ఈయనెవరు? ఏమే లాస్ట్ నేను వచ్చేప్పుడు వెహికల్ వచ్చినప్పుడు మాట్లాడుతున్నా కదా, ఏమి డ్యామేజ్ చేయమని చెప్పిన ఎవడా నీకు? వెహికల్ ఎక్కి నువ్వు క్వశ్చన్ చేయడానికి కానీ, నువ్వు ప్రొటెస్ట్ చేయడానికి కానీ, నువ్వు ప్రశ్నించడానికి కానీ పద్ధతి ఉంటుంది.
మాట్లాడుతున్న సందర్భం
నువ్వు పద్ధతి తప్పి చేసినావు.
లేదు సార్, సార్ జరిగింది మాట్లాడుతున్న సందర్భం
ఇదేం పద్ధతి నాకు అర్థమవుతుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, మీరు పోయి దాన్ని డ్యామేజ్ చేస్తే పిల్లలు పుచ్చుకోమని ఎవడు రెస్పాన్సిబుల్? పిల్లలకి ఏమైనా అయితే
సార్ మాట్లాడుతున్నా సార్, మాట్లాడుతున్నా పిల్లలు పిల్లల కోసం వచ్చాను సార్, పిల్లల కోసం వచ్చాను సార్, పిల్లల కోసం వచ్చాను సార్.
నువ్వు పిల్లల గురించి వచ్చినావా? నేను నాకు మాట చెప్పు, ఒక్క మాట చెప్పు. నువ్వు పిల్లల గురించి వచ్చినావా వేరే గురించి వచ్చినావా? మరి పిల్లల గురించి వస్తే పిల్లలకి ఇంజూరీ అయ్యేటట్టు ఎట్లా చేస్తావు నువ్వు?
సార్ అది జరిగింది సార్. అది ఎందుకు ఆవేశంలో పిల్లలు ఎంత నేను మాట్లాడుతున్న సందర్భం జరిగింది సార్.
మళ్ళీ ఆవేశం అంటే ఆవేశం అంటే అర్థం కదా.
కూడా ఉన్నారు సార్, పోలీసు ఎవరు అనలేదు సార్. ఆపుతారు సార్, ఆడ పైన ఇబ్బంది పెడతారని.
పన్నాడు.
అడ్వాన్స్ టెన్త్ వాళ్ళ నైన్త్ వాళ్ళకి అడ్వాన్స్ టెన్త్ ఎందుకు కండక్ట్ చేస్తున్నారని నన్ను అడిగారు. నేను చెప్పాను అలాంగ్ విత్ that paper ఇస్తున్నాం సార్, కూర్చోండి మాట్లాడదామని అన్నాను సార్ నేను. దాంట్లో ఈ అబ్బాయి అంటాడు, ఇంకొక అబ్బాయి అక్కడ నుంచున్న అబ్బాయి, ఈ అబ్బాయి ఇప్పుడు మీరు మాట్లాడిన అబ్బాయి పోలీస్ ఎవరైనా అన్న అబ్బాయి అంటాడు, ముందు నువ్వు పద బయటికి పద, బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అని అద్దాలన్నీ పగల కొట్టేశారు సార్. అక్కడ చిన్న పక్కన మేము తాళం వేసామంటున్నారు. తాళం పక్కన గేట్ పక్కనే మా వెళ్ళే పిల్లలది ఉంటది కాబట్టి అక్కడ చిన్న పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి తాళం ఎప్పుడు వేసే ఉంటది. ప్రతి పేరెంట్ మీరు అడగొచ్చు. మరి పిల్లలు తీసి కిందకి వెళ్ళిపోతే డైరెక్ట్ రోడ్డే కదండి, నాకు వెళ్ళిపోతుంది కాబట్టి నేను తాళం వేసానని చెప్తుంటే ఏంట్రా ఈమె మాట వినేదని అన్ని పగల కొట్టారు సార్. ఆ పిల్లలు పక్కన ఉన్న పిల్లలు అందరికీ తగిలినాయి, వెనకాల ఉన్న టీచర్స్ అందరికీ తగిలినాయి. పిల్లలందరినీ వేరే రూమ్ తీసుకెళ్ళాం. రేపు పేరెంట్ వస్తాడు, ఏమని సమాధానం ఇస్తా సార్ నేను? మేనేజ్మెంట్కి ఏం సమాధానం ఇస్తాను? ఇప్పుడు అద్దాలు కానీ డ్యామేజ్కి ఎవరు ఇస్తారు సార్? రయ్యమని రావడం కాదు, దానికి సమస్యకు పరిష్కారం ఉంటది. ప్రతిదానికి కూర్చోవాలి, మాట్లాడాలి. దానికి కూర్చోండి పోనీ, అరే ఊరే అనలేదు కదా మేము. సార్ కూర్చోండి మాట్లాడదాం. చైర్లు కూడా వేయించానండి, చైర్లు ఉన్నాయి దాని నిండా. ఆఫీస్ రూమ్ దగ్గర నుంచున్నానని అబ్బాయి అంటాడు సార్, లేగో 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 అంటున్నాడు. ఇంకా ఈ విద్యా సంస్థలకి చదువుకున్న ప్రిన్సిపల్స్ పనికి మాలేదో ఇక్కడ. అది పక్క జరగ ఆఫీస్ రూమ్ కూడా తాళం తీయడానికి ప్రయత్నించాడు సార్ ఈ అబ్బాయి. నేను తీయనన్నానని పెద్ద పెంకు తెచ్చి పెద్ద కబోర్డ్ తెచ్చి అద్దం పగల కొడుతున్నాడు. కంప్యూటర్స్ పగల కొడితే దాంట్లో ఫీజులు ఉంటాయండి. పేరెంట్స్ ఎనిమిది వందల మందికి సమాధానం చెప్పాలి సార్ నేను. ఇష్టమైనట్టు వచ్చి బదలు కొడితే ఎవరు చెప్తారు సార్ సమాధానాలు? పేరెంట్స్ అంటారు బందులు వస్తున్నాయి, ఇవ్వ మేము బందులు పెట్టట్లేదు సార్, మేము అందరం చేయడానికే ఉన్నాం. ఎయిట్ టు ఎయిట్ వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా హాఫ్ డేస్ కూడా వర్క్ చేసుకుంటున్నాం. మేము మా మేనేజ్మెంట్ ఉండమని లేదు, మా అంతా మేమే చేస్తున్నాం, మాకు ఇష్టమై చేస్తున్నాం. మా జీతాలు మేనేజ్మెంట్ ఇస్తుంది కాబట్టి చేస్తున్నాం. ఇట్లా పగల కొట్టి మా ఉద్యోగాలు పోగొట్టి పిల్లలు నాశనం చేసి ఇక్కడ వంద మంది కానిస్టేబుల్ పిల్లలు ఉన్నారు సార్. ఈరోజు అందరు పిల్లలు ఉన్నారు. ఏం సమాధానం చెప్తాం సార్ మేము మా స్టాఫ్ కలిసి? ఆ ఏం ఏడుస్తున్నారు టీచర్స్ అందరూ? పిల్లల్ని పిలిపించి మాట్లాడడం ఏంటి సార్? వాళ్ళ తల్లిదండ్రులకు సమాధానం ఏం చెప్తాం, మీరు చెప్పేస్తారా? పోనీ ఈ షెడ్యూల్ ఇష్టమయ్యే వచ్చారు సార్ మా పేరెంట్స్, మా షెడ్యూల్ ఇష్టమయ్యే వచ్చారు. మేము ఎగనెస్ట్ గా చూపించు కానీ నేనేమైనా నా స్టాఫ్ కానీ పిల్లల్ని ఏమైనా ఎగనెస్ట్ గా మాట్లాడితే గానీ మా దగ్గర తప్పు ఉంటే మమ్మల్ని బయటికి లా కొట్టండి, నేను పడతాను దానికి, అంతే తప్ప ఏదో ఇరవై మందిని తీసుకొచ్చి మీరు రౌడీజం చూపిస్తే మేము దాకోవాలా నా పిల్లల్ని దాకోబెట్టాలో నాకు అర్థం కాలేదు సార్. ఈరోజు ఒక లేడీ ప్రిన్సిపల్కి ఇంత వరస్టుగా ఉంటే మరి ఇంకా అసలు ఏ రకమైన మనం చేస్తున్నామో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను లేను సార్, ఒకవేళ నేను మొన్న టూ డేస్ లీవ్లో ఉన్నాను, లేనప్పుడు ఏం చేస్తారు సార్? ఇట్లా పగల కొట్టేస్తారా? ఇది ఏం పద్ధతి ఇది? ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వచ్చారు, సగం డ్యామేజ్ అయిపోయిందండి బ్రాంచ్లో. ఇప్పుడు దానికి ఏమని సమాధానం చెప్తాం సార్ మేము కూడా? ఇప్పుడు పిల్లల పేరెంట్స్కి ఏం సమాధానం చెప్తాను సార్ నేను? పేరెంట్ వచ్చి నన్ను అడుగుతారు, నేనేం చెప్తా సార్? ఇప్పుడు మాకు తగిలింది మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు. కానీ పేరెంట్స్కి అడిగితే మేము చెప్పాలి కదా సార్ సమాధానం.